Hi. So RRB JE join అయితే ఇనిషియల్ గా శాలరీ ఎంత ఉంటుంది సార్ అని అడుగుతున్నారు కదా. మీరు ఈ 2025 జనవరి తర్వాత జాయిన్ అయితే మీకు 1 ఇయర్ పాటు ట్రైనింగ్ ఉంటుందండి. ఈ 1 ఇయర్ లో మీకు బేసిక్ ప్లస్ డిఏ ఇవ్వడం జరుగుతుంది. జేఈ బేసిక్ వచ్చేసి 35,400 ప్లస్ ఇప్పుడు డిఏ వచ్చేసి 55% ఉంది. అంటే మీకు ఈ 35,400 ప్లస్ ఈ డిఏ 55% కలిపి మీకు 55,000 ఇనిషియల్ గా ఈ 1 ఇయర్ పాటు వస్తుంది. ఈ 1 ఇయర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు వీటితో పాటు travelling allowance plus house rent allowance అదనంగా రావడం జరుగుతుంది అనమాట. వీటితో పాటు మీకు నైట్ షిఫ్ట్లు ఉంటే నైట్ షిఫ్ట్ అలవెన్స్ వస్తుంది. అలాగే మీరు నేషనల్ హాలిడేస్ లో పనిచేసినట్లయితే నేషనల్ హాలిడే అలవెన్స్ వస్తుంది. అలాగే మీరు డ్యూటీ పని మీద వేరే ప్రాంతాలకు వెళ్ళినట్లయితే మీకు ట్రావెలింగ్ అలవెన్స్ వస్తుంది. సో ఇలాంటి అదనపు అలవెన్స్లు కూడా మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కేంద్ర ప్రభుత్వం అన్నది 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పింది. దీని ప్రకారం మనకి మినిమం ఒక 2% ఇచ్చినట్లయితే, అంటే 35,400 బేసిక్ ఏదైతే ఉందో వీళ్ళు 2% అంటే 2% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చినట్లయితే 35,400 ఇంటూ 2% అంటే మీకు అరౌండ్ 70,000 దాటిపోద్ది అనమాట. సో 2.5% ఇచ్చినట్లయితే అది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. అంటే మీకు 8th CPC తర్వాత, అంటే 8th pay commission తర్వాత ఈ రైల్వే జేఈలో జాయిన్ అయినట్లయితే మీకు అరౌండ్ 70,000 కంటే ఎక్కువే జీతాన్ని మీరు ఇనిషియల్ గా పొందడం జరుగుతుంది అనమాట. సో అది ఫ్రెండ్స్. సో జీతం అన్నది పెరుగుతుంది నెక్స్ట్ ఇయర్ లో, ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ అంతా క్లియర్ అయ్యే మీరు జాయిన్ అయ్యే టయానికి మీకు 8th pay commission లోనే ఉంటారు. సో ఖచ్చితంగా మీకు 70,000 నుంచి 70,000 కంటే పైనే జీతం వచ్చే అవకాశం ఉందన్నమాట. సో బాగా కష్టపడండి, చదవండి, ఎవరి మాటలు నమ్మొద్దు. ఇప్పుడు ఎవరి చేతుల్లో కూడా ఉద్యోగాలు లేవండి. ఇప్పుడంతా కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్. అలాగే మీరు ఏవైతే క్వశ్చన్ పేపర్ కి ఆన్సర్స్ పెడుతున్నారో అది మీకే చూపిస్తారు. ఏదైనా పొరపాట్లు ఉంటే మళ్ళీ మనం అప్పీల్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా ఉంటే ఆర్టీఐకి వెళ్ళొచ్చు. ఇంకా ఏదన్నా జరిగితే మీరు మనం హైకోర్టును కూడా ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి. అంటే ట్రాన్స్పరెన్సీ లెవెల్ అన్నది బాగా పెరిగిందనమాట. సో ఎవరి మాటలు నమ్మొద్దు, ముఖ్యంగా మీ పక్కన ఉండే వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్లు అమ్ముకుంటారు అని చెప్పి చెప్తా ఉంటారు కదా. సో అలాంటిది ఏమీ లేదండి. సో మేమందరం కూడా కష్టపడి రాసి వచ్చిన వాళ్ళమేనమాట. మేము ఎవరికి ఒక రూపాయి ఇచ్చి వచ్చిన వాళ్ళం కాదు. సో ఎవరి మాటలు నమ్మొద్దు, పక్కన వాళ్ళ మాటలు అసలు నమ్మొద్దు. మీ పట్టుదల, మీ కృషి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. జై హింద్, జై భారత్.